Praise the Lord. ప్రభునందు ప్రియులారా, వందనాలు. బాగున్నారా? దేవుని యొక్క ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు ఈ 2025వ సంవత్సరములో గత కాలమంతా కాపాడి సంపూర్ణంగా 11 మాసాలు సంపూర్ణం చేసుకొని మరి 12వ మాసంలోనికి మనల్ని ప్రవేశపెట్టారు. అందుని బట్టి ప్రభుకి ఏమిచ్చి రుణం తీర్చగలం? ప్రభుకి ఇవ్వడానికి మన దగ్గర ఏమైనా ఉందా? ఉంది. ఒకటి ఏంటంటే కృతజ్ఞతాస్తుతి. హృదయపూర్వకమైన కృతజ్ఞత చెల్లించి, ప్రభువా, మరి ఈ సంవత్సరంలో 11 మాసాలు కాపాడావయ్యా, నీ రెక్కల క్రింద మమ్మల్ని భద్రపరిచావయ్యా, నీకు ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదు కానీ ప్రభువా, ఏమైనా ఉన్నాయంటే అవన్నీ నీవిచ్చినవేనయ్యా అంటూ ఆయనను కొనియాడుతూ కృతజ్ఞత చెల్లిద్దాం. మంచిదండి. ఈ రోజు నుంచి మరి డిసెంబర్ మాసం మొదలైంది. ఆ డిసెంబర్ మాసము క్రైస్తవులకి గొప్ప ఆధ్యాత్మికముగా సంబరాలు లేదా సంతోషించే మాసం. ఎందుకు అంటే మరి ఈ మాసములో మరి క్రిస్మస్ చేసుకుంటాం. చాలామంది క్రిస్మస్ అంటే యేసు ప్రభు పుట్టినరోజు అంటున్నారు. కాదు, క్రిస్మస్ అంటే క్రైస్ట్ మాస్. క్రైస్ట్ మాస్ అనగా క్రీస్తు యొక్క ఆరాధన. క్రీస్తు యొక్క ఆరాధన. ఆ ఆరాధన కొరకు ఈ మాసమంతా మరి క్రైస్తవులు మరి ఎంతో సంబరముగా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు కోసం ప్రతిరోజు సంతోషిస్తూ ఉంటారు ప్రభువులో. మరి అదే సమయంలో ఆ కాలంలో జరిగిన కొన్ని సంఘటనలకి సాదృశ్యంగా, సూచనగా మరి గొర్రెల కాపర్లు వెళ్ళి ఎలాగైతే మరి ఆయన పుట్టుకను ప్రచురం చేశారో దానికి సాదృశ్యంగా మరి క్యారల్స్ జరుగుతూ ఉంటాయి. అలాగనే నక్షత్రము జ్ఞానులను నడిపించింది అనడానికి గుర్తుగా మరి ఇంటి మీద నక్షత్రం కడతా ఉంటారు. మరి అనేక రకాలుగా ప్రభు యొక్క వాక్యాన్ని, ప్రభు యొక్క వార్తను ప్రచురించ చేయడానికి చాలామంది రకరకాల వారికి తోచిన విధంగా ప్రయాసపడుతూ ఉంటారు. కొందరు ఏం చేస్తారంటే ఒక మట్టితో మరి చిన్న స్థలాన్ని తయారు చేసి, మరి అక్కడ ఒక చిన్న పశువుల తొట్టి లాంటిది తయారు చేసి అందులోని ప్రభువుకి సాదృశ్య రూపంగా చిన్న మరి యేసు ప్రభు యొక్క బొమ్మ అని చెప్పను, విగ్రహము అని పలకలేను నేను. మరి అక్కడ ఆయనకి సాదృశ్యంగా ఒక రూపాన్ని పెడతారు. అక్కడ అలాగనే అక్కడ జ్ఞానులు పెడతారు, తల్లి అయిన మరియను పెడతారు, యోసేపును పెడతారు. అలాగనే అన్నీ అక్కడ ఆ సెటప్ పెట్టి జనం అందరికీ మరి యేసు ప్రభు యొక్క ముంగుర్తుగా అది ఇప్పుడు నుంచి ఈ మొదటి తారీఖు నుంచే ప్రారంభిస్తారు. ఇవన్నీ దేనికి అయ్యా అంటే రక్షకుడు పుట్టాడు అని చెప్పడానికి. ఈ లోకాన్ని మనుషులను రక్షించే రక్షకుడు పుట్టాడు అని చెప్పడానికి ఇవన్నీ చేస్తారు. అందుకనే తమ రక్షకుడు, తమ రక్షకుడు. చూడండి, ఒక ఇంట్లో ఎవరైనా ఒక బాబు పుట్టినరోజు చేసుకుంటున్నాడు అనుకోండి, ఆ పుట్టినరోజు బాబుకి ఎలా ఉంటుందంటే, ఇంకొక నెలలో నా పుట్టినరోజు ఉంది, ఇంకొక వారంలో నా పుట్టినరోజు ఉంది, ఇంకొక 4 రోజులు నా పుట్టినరోజు ఉందని ఆ రోజు కోసం ఎలా చూస్తాడో, అలాగనే క్రైస్తవులు కూడా, క్రైస్తవులకి పండుగలు ఏమీ లేవు, ఉండవు కూడా. యేసు ప్రభువే పెద్ద పండుగ. ప్రతి వారం పండుగే, ప్రతి ఆదివారం పండుగే వాళ్ళకి. యేసుతో గడిపే వాళ్ళకి, యేసుతో ఎక్కువ ఆత్మీయంగా అనుబంధం కలిగే వాళ్ళకైతే ప్రతిరోజు ప్రతి పూట పండగే. పండగ అంటే ఏదో కారణం చెప్పుకొని చేసుకునేది కాదు. కారణం, అన్ని కారణాలకు కారణమైన, సంతోషాలకు కారణమైన యేసుని బట్టి ఆనందించడమే నిజమైన క్రైస్తవుడికి పండగ. మరి అలాంటి పండగ రోజులు మరి ఈ డిసెంబర్ రోజులు. అయితే ఈ రోజున ఆయన ఎందుకు పుట్టాడు అని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. మొదటిగా ఆయన ఎందుకు పుట్టాడు అని అంటే, మత్తయి సువార్తలో మరి 1వ అధ్యాయములో 21వ వచనములో ప్రభు వాక్యము ఇలాగ వ్రాయించారు. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అనెను. ఏమండి, వింటున్నారా? ఇక్కడ తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. లోకంలో దేనిలో నుండైనా రక్షించడానికి మనుషులు ఉన్నారు. దేనిలో నుండైనా రక్షించడానికి మరి ఆయా శాఖలు ఉన్నాయి. దొంగల నుండి రక్షించడానికి ఒక శాఖ ఉంది, పోలీస్ శాఖ. మరి అగ్ని ప్రమాదాల నుంచి రక్షించడానికి ఉంది అగ్నిమాపక దళం. మరి అలాగే దేశాన్ని రక్షించడానికి మిలిటరీ ఉంది. మరి అలాగనే మరి వ్యాధుల నుండి, బాధల నుండి రక్షించడానికి డాక్టర్లు ఉన్నారు. మరి రకరకాలుగా ప్రతి మనిషికి రక్షణ ఇవ్వడానికి మనుషులు ఉన్నారు. అయితే ఎవరు రక్షించలేనిది దేనిలో నుండి అంటే పాపము నుండి. దేవుని యొక్క వాక్యం తెలిసిన వారికి తెలుసు మనము పాపులమని. మనము పాపులమని. ఎందుకు అనంటే ఆజ్ఞను అతిక్రమించాడు ఆది మానవుడైన ఆదాము.
ఆది మానవుడైన ఆదాము ఏ ఆజ్ఞను అతిక్రమించాడు అంటే, ప్రభువు ఈ సమస్త సృష్టిని తయారు చేసి తన నోటి మాట చేత సృష్టించి, ఆ సృష్టికర్త అయిన ప్రభువు తన స్వహస్తాలతో నేలమంటిని తీసి చక్కటి రూపాన్ని ఇచ్చారు. ఆ చక్కటి రూపం ఎవరిది అని అంటే ఆ సృష్టికర్తదే. తర్వాత ఆ సృష్టికర్తే ఆయనకి తన జీవవాయువును ఊదారు. ఆయన ఆ యొక్క ఏదైతే రూపాన్ని చేసుకున్నారో ఆ రూపం యొక్క నాసికా రంధ్రములలో తన జీవవాయువును ఊదగా మరి ఆ యొక్క రూపము నరుడు జీవాత్మ ఆయను అని ప్రభు యొక్క వాక్యము ఆది కాండంలో రాయబడింది. అలాగ చేసుకొని అంతా చూపించారు. ఇదంతా నీకోసమే చేశానయ్యా, ఈ వనమంతా నీదే, చక్కగా ఆనందించు అని అన్నాడు. ఆనందిస్తున్న ఆ మానవుడు మరి కొంతకాలానికి మరి ఏ పని లేకుండా ఉండడం చూసి దేవుడు ఏం చేశాడంటే ఆయనకి పని అప్పగించారు. ఏం పని? ఇదిగో ఏవైతే సృష్టించబడ్డాయో అన్నిటికీ పేర్లు పెట్టే పని అప్పగించారు. ఆ పేర్లు పెడుతూ ఉన్నాడు, పెడుతూ ఉన్నాడు. సాయంత్రం కల్లా మరి ఆ పేర్లు పెట్టినప్పుడు అన్నీ జత జతలుగా వస్తున్నాయి, వచ్చి కనబడుతున్నాయి. కనబడినప్పుడు ప్రభు చెప్పిన మాటను బట్టి ఇది కోడి, ఇది కోడి పుంజు అంటున్నారు, ఇది సింహము, ఇది శివంగి అంటున్నారు. ఇలాగా ప్రతిదీ కూడా జతలు జతలుగా వస్తున్నాయి. అప్పుడు ఆదాముకి వచ్చిన తలంపు ఏంటంటే, మరి అన్నీ జతలు జతలుగా ఉన్నాయి కదా, మరి నేను ఒంటరిగా ఎందుకున్నాను అని అనుకున్నారు ఆయన. మనం ఏది అనుకున్నానండి, బయటికి అనకపోయినా సరే, లోపలే అనుకున్నా సరే అన్నీ ప్రభువుకి తెలుస్తాయి. అన్నీ ప్రభువు చూస్తూ ఉన్నారు. మనుషులు పై వేషాన్ని పై రూపాన్నే చూస్తారేమో కానీ ప్రభువు అంతరంగాన్ని పరిశీలించే దేవుడు, అంతరంగాన్ని చూసే దేవుడు. నీకు తీర్పు తీర్చడం ఎలా తీరుస్తారో తెలుసా? నువ్వు చేసిన పాపాలను బట్టి వాటిని బట్టి కాదు, నీ యొక్క అంతరంగములో ఆ పని జరుగుతూ ఉన్నప్పుడు ఉన్న ఆలోచనను బట్టి తీర్పు తీరుస్తారని కొరింథీ పత్రికలో రాయబడి ఉంది. నువ్వు చేసిన అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే నీ దేహముతో నీవు జరిగించిన క్రియలను బట్టి ప్రభువు ఆ సమయంలో నీ హృదయంలో ఏమి జరిగిందో, ఏమి ఆలోచిస్తున్నావో, ఏం తలస్తున్నావో దానిని బట్టే తీర్పు తీరుస్తారు. ఇక్కడ ఆదాము లోపల అనుకుంటున్నాడు, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవ్వరూ లేరు, నాకు జంట ఎవ్వరూ లేరు అని అనుకుంటున్నాడు. అనుకుంటున్నప్పుడు ప్రభు ఆ సంగతి గ్రహించి ఆదాముకి గాఢ నిద్ర కలగజేసి ఆయన పక్కట ఎముకని ఒకటి తీసుకొని మరి ఆ ఎముకతో ఒక స్త్రీ రూపాన్ని తయారు చేసి, ఎందుకంటే అవి ఆడ మగ ఉన్నాయి కదా జతలు జతలుగా, ఇప్పుడు ఈయనకి స్త్రీ కావాలి, లేకపోతే మరి ఆడ మనిషి.
తీసుకొని వచ్చి ఆయన ఎదుట నిలబెట్టారంట. ఆయనకి మెలకువ వచ్చింది. లేచి చూడగానే మరి ఎంత సంతోషం అయిపోయాడు, ఎంత సంతోషం అయిపోయాడు. అందుకని నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి అన్నారు ప్రభు కీర్తన గ్రంథంలో. అంటే సంతోషానికి గుర్తు భార్య. మరి అలాంటి వ్యక్తిని చూసినప్పుడు ఆనందించేశాడు. అలాంటి ఆనందము ఎక్కువ కాలం నిలవబడలేదు. బైబిల్ పండితులు ఏం చెప్తారంటే సుమారు 100 సంవత్సరాలు చక్కగా ఉన్నారు. ఆ బిడ్డను తెచ్చి ముందే ప్రభు ఆదాముకి ఆదికాండం 2:17 ఉంది, ఆదాముకి ఏమన్నారంటే ఈ తోటలో ఉన్న పండ్లన్నీ నువ్వు తినొచ్చయ్యా. అక్కడ ఏమన్నారు? నిరభ్యంతరముగా తినొచ్చు. కానీ తోట మధ్యలో 2 చెట్లు ఉన్నాయి. ఒకటి మంచి చెడ్డల తెలివినిచ్చే మరి ఫలవృక్షము, ఇంకోటి జీవ వృక్షము, జీవ ఫలాలనిచ్చే వృక్షము అన్నారు. అయితే ఆ రెండిట్లోని ఒకటి మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షం యొక్క ఫలాలను తినొద్దు, ఒకవేళ అది తిన్నావో ఆ తిను దినముని నీవు నిశ్చయముగా చచ్చెదవు అని అన్నారు. నిశ్చయముగా చచ్చెదవు, ఈ మాటని జ్ఞాపకం పెట్టుకోండి. నిశ్చయముగా చచ్చెదవు అనగా ఆజ్ఞను అతిక్రమిస్తే చచ్చిపోతావు అని ప్రభు చెప్పారు. ఆ చెప్పిన మాటను బట్టి ఆయన నిజంగానే తినలేదు, దాని వైపు చూడను కూడా లేదు. తన పనేదో తను చేసుకుంటున్నాడు. మరి దేవుడు ఏదైనా తోటని సేద్యపరచడానికి మరి ఆయన నియమించాడు, దాన్ని కాపు కాయడానికి ఆయన నియమించాడు. కనుక మరి ఆ రెండు పనులు చేసుకుంటూ హాయిగా ఉన్నాడు. ఒకానొక దినమున ఆయన లేడు. ఆయన లేనప్పుడు సాతాను వచ్చాడు, అపవాది వచ్చాడు, ఆ అబద్ధికుడు వచ్చాడు, ఆ కుయుక్తిపరుడు వచ్చాడు. వచ్చి అవ్వమ్మతో చక్కగా రోజు మాట్లాడడం మొదలుపెట్టాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ పండు మీరు తిన్నారా, బాగున్నదా అని అడిగాడు. లేదు, మేము తినకూడదు. ఎందుకు తినకూడదు అంటే ఆ పండు తింటే మేము చచ్చిపోతామని ప్రభు చెప్పారు, అందుకనే మేము తినము అని చెప్పింది. భలేదానివే, అదేం లేదు, ఆ పండు తింటే చూడు, ఒకసారి చక్కగా చూడు ఎంత అందంగా ఉందో, ఆ పండు నువ్వు తింటే నువ్వు కూడా మరి చక్కగా దేవతలా మారుతావు, నీవు కూడా నీ కన్నులు తెరవబడతాయి అని మరి లేనిపోని మాటలన్నీ చెవిలో వేశాడు. చెవిలో తెస్తే వెళ్ళి మరి అవ్వమ్మ ఆ పండుని తెంచుకొని తెచ్చి తిన్నది. తిని తన భర్తకి కూడా పెట్టింది. అందుకనే ఆ పండు తిను దినమున, ఆ పండు తిను దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు అన్నారు ప్రభు. అంటే ఆజ్ఞ అతిక్రమిస్తే పాపము అని యోహాన్ పత్రికలో 3వ అధ్యాయంలో 4వ వచనంలో ప్రభు రాశారు. ఈ ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపము. మరి ఆ రోమా పత్రికలో అంటాడు, పాపము వలన వచ్చు జీతము మరణము అని. మరి ఆ మరణానికి గురైపోయారు. మరి చచ్చిపోవడానికి వాళ్ళు ఆత్మీయంగా చనిపోయారు, ఆత్మ చనిపోయింది. మరి శరీర సంబంధంగా మాత్రమే బతుకున్నారు. దేవునికి దూరం అయిపోయారు. చావడం అంటే మరి ఆ చావు ఎలాంటిదంటే దేవునికి ఎడబాటు కలిగింది. ఏదేను తోటలో నుండి వెలివేయబడ్డాడు, త్రోసివేయబడ్డాడు. త్రోసివేయబడిన ఆదాము, 100 సంవత్సరాలు దేవునితో సుమారుగా సహవాసం చేసిన ఆదాము, తన చేతులతో సృష్టించుకున్న ఆదాము, తన రూపాన్ని ఇచ్చుకున్న ఆదాము, తన ఊపిరిని ఇచ్చుకున్న ఆదాము ఒక్కసారి దూరం అయిపోయాడు. దూరం అయిపోయేసరికి చాలా బాధేసింది ప్రభుకి. చూడండి, ఆది కాండంలో ఒక చిత్రమైన మంచి మాట. ఆది కాండము 3వ అధ్యాయము 13వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీని చూసి, నీవు చేసినది ఏమిటని స్త్రీని అడగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిని అనెను. అందుకు దేవుడైన యెహోవా సర్పమును చూచి, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ జంతువులన్నిటిలోనూ నీవు శపించబడినదే, నీవు కడుపుతో నడుచుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు అనెను. మరియు నీకును, గుర్తుపెట్టుకోండి, నీకును స్త్రీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని నీ మెడుము మీద కొట్టుదువు అని అనెను. ప్రభు అక్కడ సాతాన్ని శపించారు. ఏమన్నారంటే, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును. స్త్రీ సంతానము ఎవరు అనంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మనమందరము స్త్రీల వల్ల పుట్టలేదా? మన అమ్మ మనల్ని కనలేదా అంటే కన్నారు. కానీ మనము పురుషుడు యొక్క ప్రమేయము ఉండగా పుట్టిన వారం మనం.
అందుకనే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మొదటి వచనంలో ఏముంటుందంటే, అబ్రహాము ఇస్సాకును కనెను. అబ్రహాం కంటారా? కనెను. ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను అని పురుషులు కంటున్నట్టుగా రాశారు. ఈ మాట ఎందుకు రాశారంటే, పురుషుని యొక్క బీజాన్ని బట్టి స్త్రీ కంటుంది, స్త్రీ తనకు తానుగా ఏమీ కనలేదు కనుక అందుకనే ఆమె సంతానమునకును నీ సంతానమునకును, నీకును స్త్రీకిని అని ప్రభు చెప్పారు. ఆ మాటను బట్టి ఇగో నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగజేసేదను. ఇప్పుడు స్త్రీ సంతానముగా పుట్టేవాడు కావాలి, పురుష ప్రమేయం లేకుండా పుట్టేవాడు కావాలి. అది ఎవరు? ఎవరు అంటే ఇంకెవరు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కన్య గర్భమున ఆయన జన్మించాడు. చూడండి, యెషయా గ్రంథంలో 7వ అధ్యాయము 14వ వచనంలో, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. అర్థమవుతుందండి? కన్యక గర్భవతి అయిందంట, అనగా మనందరిలాగా మరి అమ్మ నాన్నకి కాకుండా అమ్మకు మాత్రమే, కన్యకు మాత్రమే, కన్యకు మాత్రమే. ఇప్పుడు మరి ఈమె ఎలా గర్భధరించింది అని అంటే దానికి లూకా సువార్తలో ప్రభు రాయించారు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది అని వ్రాయించారు. తండ్రి యొక్క దేవుని యొక్క శక్తి కనుక్కుంటుంది. ఆయన శరీర కోరికలను బట్టి కాదు కానీ శరీర ఇచ్చను బట్టి ఆయన పుట్టలేదు. కానీ అది యోహాను సువార్తలో రాశారు, శరీర ఇచ్చను బట్టి ఆయన పుట్టినవాడు కాదు. ఆయన దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి ఒక స్త్రీని కమ్ముకొనగా ఆమె గర్భవతి అయింది. ఆమె కన్యక గర్భవతి అయి, అనగా కన్యక అనగా పరిశుద్ధురాలు. ఏ స్త్రీ ఏ పురుషుణ్ణి మరి కూడనిది. మరి అలాంటి కన్యకని బట్టి పుట్టారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించను గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు. యేసు అను మా పేరుకి ఏంటంటే అర్థము రక్షకుడు. ఆయన రక్షించేవాడు. ఎందులో నుంచి రక్షిస్తాడు అని అంటే పాపముల నుండి రక్షిస్తాడు మనల్ని, పాపముల నుండి రక్షిస్తాడు. అవును, మనము తలంపులతో చేసిన పాపం, మనము ఈ శరీరంతో చేసిన పాపం, మనము ఈ కళ్ళతో చేసిన పాపం, మనము ఈ నోటితో చేసిన పాపము, మన అంతరంగములో ఆలోచనలతో చేసిన పాపము, ఈ పాపములన్నిటి నుండి విడిపిస్తే కానీ మనం పరలోకానికి వెళ్ళలేము.
ఈ పాపములన్నిటి నుండి మనల్ని విడిపించేవాడు పరిశుద్ధుడు ఎవ్వడూ లేడు. ఎందుకనంటే రోమా పత్రికలో ప్రభు 3వ అధ్యాయంలో ప్రభు 23వ వచనంలో చెప్తారు, పాపము లేనివాడు ఒక్కడు కూడా లేడంట. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పోగొట్టుకున్నారంటండి, పోగొట్టుకున్నాడు. నీతిమంతుడు ఒక్కడును లేడు, ఒక్కడు కూడా లేడు అని 11వ వచనంలో అక్కడే రాసుంటారు. లేరు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పోగొట్టుకున్నారు. ఆ పోగొట్టుకున్న కారణం చేత ప్రభు దిగి వచ్చారండి. ఎలాగొచ్చారు అంటే ఆత్మస్వరూపి అయిన వాడు, అనంత సృష్టికి కర్త అయినవాడు, ఎక్కడ ఆయన ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం అన్నంత గొప్ప దేవుడు ఎలాగ మారిపోయాడంటే ఒక మానవ స్త్రీ గర్భములోనికి, ఒక పరిశుద్ధురాలి గర్భములోనికి చిన్న పిండముగా దిగి వచ్చారు. ఆ పిండము మరి కాలము సంపూర్ణమైనప్పుడు యేసు క్రీస్తు అను నామధారిగా, యేసు అను నామధారిగా, ఇమ్మానుయేలు అని పేరు గలవాడిగా మరి భూమి మీదకి వచ్చారు. అదే క్రిస్మస్, అదే క్రిస్మస్. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన ఎందుకు వచ్చారంటే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకు. చూడండి, తిమోతి పత్రికలో మొదటి అధ్యాయములో, మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయంలో 15వ వచనములో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియు నయ్యున్నది. ప్రభు ఎందుకు వచ్చారంట? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చారండి. అవును, అవును, మనమందరం పాపులమే. అందుకనే వాక్యము ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం మొదటి మాటలోనే ఏమంటారంటే, మన పాపముల వల్ల, మన అపరాధముల వల్ల మనము చచ్చిన వారమై ఉండగా ప్రభువు క్రీస్తుతో కూడా మనల్ని లేపారంటండి, మనల్ని బ్రతికించారంటండి. మనం చచ్చిన వారమై ఉండగా మనల్ని బ్రతికించాడు. ఆ బ్రతికించడానికి ప్రభు ఈ కింద నేలగా ఆ యొక్క ఉన్నత సింహాసనాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చాడు. ఉన్నత సింహాసనం తన తండ్రితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకోలేదు. కానీ ఆయన తను తానే రిక్తుడిగా చేసుకొని మరి శరీరము దాల్చి, నర శరీరము దాల్చి కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్యకి దిగి వచ్చాడు. అదే క్రిస్మస్. ఈ రోజున ఆ క్రిస్మస్ కోసము నువ్వు ఎలా సిద్ధపడుతున్నావు?
ఎలా సిద్ధపడుతున్నావు? ఒకవేళ ఇప్పటికే నీ హృదయంలో యేసు ప్రభు పుట్టి ఉంటే నువ్వు నిజమైన క్రిస్మస్ నీ హృదయంలో ఎప్పుడో జరిగింది. ఇది దానికి సాదృశ్యంగా జరుగుతున్న క్రిస్మస్లు. అయితే ఇంకా నువ్వు రక్షణ పొందకపోతే తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకు ఆయన పుట్టాడు కాబట్టి నువ్వు ఇంకా రక్షణ పొందకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం. ప్రభు అంటున్నారు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చారంటండి. నశించిపోకూడదు. నువ్వు నశించిపోతే ఎక్కడికి వెళ్ళిపోతావో తెలుసా? నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతావు. అగ్ని ఆరని స్థలానికి వెళ్ళిపోతావు. నీ ఆత్మ చావని లేక పురుగు చావని స్థలానికి వెళ్ళిపోతావు. అక్కడ నిత్యము యాతన, యాతన, యాతన. అలాంటి స్థలము నువ్వు ఉండడం ప్రభుకి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అంటే ఆయన నిన్ను తన చేతులతో చేసుకున్నాడు. నీ సృష్టికర్త ఆయన తన చేతులతో నిన్ను నిర్మించుకున్నాడు. తన రూపాన్ని నీకు ఇచ్చుకున్నాడు. తన ఆత్మను నీలో ఉంచుకున్నాడు. అలాంటి వ్యక్తి, అలాంటి దేవుడు నువ్వు నశించిపోవడం ఇష్టం లేదు. అందుకనే తను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి సిలువ వేయబడి తన ప్రాణాన్ని పెట్టి ఆ సిలువ యందు తన నీ పాపాన్ని నా పాపాన్ని పరిహరిస్తాను అని మా వాగ్దానం చేశారు. ఎవరైతే అవును ప్రభువా నేను పాపిని అని ఒప్పుకుంటారో వారి పాపలన్నిటినీ ఆ సిలువలో కడిగివేయడానికి ఆయన శరీరాన్ని ధరించి ఈ లోకానికి వచ్చారు. ఇదే క్రిస్మస్. మరి అలాంటి క్రిస్మస్ కోసము ప్రభువా నా పాపములు క్షమించడానికి నువ్వు వచ్చావని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనము మరి ఎదురు చూద్దాం. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకము కలిగిన దేవా, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా మరి నాయనా, ఇగో నాయనా, మీరు మా పాపముల నుండి మమ్మల్ని విడిపించడానికి వచ్చారని, మీరు నాయనా మా ఆత్మ నశించిపోకుండా, నరకానికి వెళ్ళిపోకుండా, పరలోకానికి మేము ఎక్కడ నుంచైతే వచ్చామో మళ్ళీ అక్కడికే చేర్చడానికి మీరు వచ్చారని ప్రభువా నీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారయ్యా. మరి నాయన అందుకు తగినట్లుగా విధేయత కలిగిన మనస్సు మాకు ఇచ్చి మా పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధులుగా మార్చబడ్డానికి మాకు సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి అందరికీ. ప్రైజ్ the lord, వందనాలు.